చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను, వంగిపోయిన నా జీవితం, కృంగిపోయిన నా ఆత్మను చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, లోకమంతయు నన్ను ద్వేషించిన, సొంత బంధువులంతా నన్ను వెలివేసిన, చేరదీసెనే నీ ప్రేమ, నన్ను చేరదీసెనే నీ ప్రేమ. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా. చూచితివే నా కన్నీటిని, తుడచితివే నా యేసయ్యా.
క్రీస్తులు నా ప్రియ సహోదరి సహోదరుడా, గత ప్రోగ్రాంలో మనం పరిశుద్ధాత్మను గురించి మనం ధ్యానించాం. పరిశుద్ధాత్మను గురించి ఈరోజు కూడా కొద్ది కార్యాలను మనం ఇంకా ధ్యానించబోతున్నాం. ప్రియ సహోదరుడా, గత ప్రోగ్రాంలో చూసిన కొన్ని కార్యాలను మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. ఎవరి పరిశుద్ధాత్మ దేవుడు? బైబిల్ వాక్యం తేటగా చెప్పబడుతుంది. రెండు కొరింథీయులు మూడవ అధ్యాయంలో పదిహేడవ వాక్యంలో ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ. నా ప్రియ సహోదరుడా, మరలా మీకు గుర్తు చేస్తున్నాను, ప్రభువే ఆత్మ, ప్రభువే ఆత్మ. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒక ఐస్ గడ్డను మీరు తీసుకున్నట్లయితే, ఆ ఐస్ గడ్డను తీసుకుని ఒక గ్లాసులో వేసినట్లయితే కొద్ది క్షణాల్లో ఆ ఐస్ గడ్డ నీళ్ల రూపంగా మార్చబడుతుంది. నీళ్ల రూపంగా మార్చబడిన ఆ యొక్క నీటిని కొంచెం కొంతసేపు వేడి చేసినట్లయితే ఆవిరిగా మార్చబడుతుంది. మీరు గమనించినట్లయితే రూపం ఒకటే, కానీ దానిలో మూడు కార్యాలు జరుగుతున్నాయి. ఐస్ గడ్డ లాంటిది ఒక కార్యం గ్లాసులో వేసినప్పుడు నీళ్లుగా మారుతుంది. ఐసు గడ్డను నీటి రూపంగా మార్చబడుతుంది. ఆ నీరు వేడి చేసిన వెంటనే ఆవిరిగా మార్చబడుతుంది. అదేవిధంగానే పరిశుద్ధాత్మ దేవుడు కూడా మూడు స్వభావాలతో మానవ రూపులు మానవుల మధ్య ఉంటున్నది మనం చూస్తున్నాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడుగా మన జీవితంలో ఉంటున్నది మనం చూస్తున్నాం. ప్రభువే ఆత్మ గనుక ఆ పరిశుద్ధాత్మను ఖచ్చితంగా మన జీవితంలో పొందాలని దేవుడు ఆశపడుతున్నాడు. గతంలో మనం చూసాం, పౌలు భక్తుడి యొక్క జీవితంలో పాపపు నియమము నుంచి ఆత్మ నియమం జయించింది, అతని జీవితంలో మార్పు కలిగింది మనం చూసాం. పాప శోధనను జయించిన యోసేపును గురించి మనం చూసాం. కారణం, పరిశుద్ధాత్మ దేవునిలో ఉన్న స్వభావం వాటన్నిటిని జయించడానికి శక్తినిస్తుంది. ఒక పాపపు క్రియలను మాత్రమే జయించడానికి కాదండి, మన ప్రార్థనా జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు చాలా అవసరం, చాలా ప్రాముఖ్యం అని చెప్పి బైబిల్లో వ్రాయబడి ఉంది. రోమాపత్రికలో ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు వాక్యాలు మీరు గమనించినట్లయితే మనం ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎటువంటి ప్రార్థన చేయాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి అని పరిశుద్ధాత్మ దేవుని గురించి వ్రాయబడి ఉంది. మన బలహీనతలో ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏ విధంగా సహకరిస్తాడన్నది కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో వ్రాయబడింది మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది క్రైస్తవులు చెబుతున్న ఒక కార్యం, బ్రదర్ నేను గంటల తరబడి ప్రార్థించాలని ఆశపడుతున్నాను, కానీ పది నిమిషాలు ప్రార్థిస్తే చాలు, ఏదో గంటల తరబడి ప్రార్థించాను అన్న ఫీలింగ్ నాలో వచ్చేస్తుంది, ఇక చాలు ప్రార్థన అని చెప్పి ముగించేస్తున్నానని చెప్పి చాలామంది అంటూ ఉన్నది మనం చూస్తున్నాం. కారణం ఏంటి? వారి జీవితంలో పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతూ ఉన్నారు.
ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలియకుండా పోతూ ఉంది. అంతేకాదు, మనం ఎటువంటి బలహీనతలో ఉన్నామో కూడా మనకు తెలిసిపోతుంది. కారణం, మానవునికి శరీరం అనే ఒక బలహీనం ఉంది. ఆ శరీరానికి చాలా అలసటైపోయినందువల్ల ప్రార్థనకు కోఆపరేట్ చేయడం లేదు, ప్రార్థనకు సహాయం చేయడం లేదు. ఇప్పుడు మన శరీరాన్ని ఈ పరిశుద్ధాత్మ దేవుడు లోబరిచి ప్రార్థనలో నడిపించి మనకు సహాయం చేసే విధంగా ఈ పరిశుద్ధాత్మ శక్తి మనలో కుమ్మరించబడుతుంది మనం చూస్తున్నాం. అందుకే పౌలు భక్తుడు అంటున్నాడు, యుక్తిగా మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. ఈ పరిశుద్ధాత్మ ద్వారా ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎన్ని గంటలు మనం ప్రార్థన చేయవచ్చు అని చెప్పి నేర్పించగలిగిన ఒక శక్తి ప్రార్థనలో ఈ యొక్క పరిశుద్ధాత్మలో మాత్రమే ఉంది. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రారంభ కాలంలో పది నిమిషాలు ప్రార్థన చేయడం అంటే చాలా కష్టం అనిపించేది. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మను నేను పొందానో ఆ తరువాత నా జీవితంలో ప్రార్థనలో మార్పు వచ్చిందండి. గంటల తరబడి దేవునితో మాట్లాడే ఆ స్వభావాన్ని, ఆ యొక్క మనస్సును దేవుడు అనుగ్రహిస్తున్నది చూస్తూ ఉన్నాను. నేనుగా పడుకోవాలని ఆశపడ్డా పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా ప్రార్థన చేయాలని ఆసక్తిని నాలో కల్పించి ఇంకనూ ప్రార్థన చేయడానికి సహాయపడుతున్నది చూస్తూ ఉన్నాను. అంతేకాదండి, ఎవరెవరి కొరకు ప్రార్థించాలో దేవుడు ప్రత్యేకించి దర్శన రూపంగా ప్రేరేపణ కల్పించి నాలో ప్రేరేపించి కూడా నాలో ప్రార్థనాపూర్వకంగా నాకు సహాయపడుతున్నదే చూస్తూ ఉన్నాను. ఈరోజు యవ్వన కాలంలో దేవునికి సాక్షిగా దేవునికి పరిచర్య చేస్తున్నానంటే కారణం, మొట్టమొదటిగా నేను చెబుతున్న మొట్టమొదటి కార్యం నా యవ్వన జీవితంలోని రహస్యమే పరిశుద్ధాత్మ దేవుడండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు లేనట్లయితే ఈ రోజు నా జీవితమే లేకుండా పోయి ఉండేది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే ఒక మనిషి యొక్క ఆత్మీయ జీవితం కూడా ఎదుగుబడుతుంది అన్న దాంట్లో ఏ అడ్డంకి లేదండి. నా ప్రియ సహోదరుడా, ప్రార్థన అనేది ఒక చాలా అమూల్యమైనది. గంటల తరబడి మాట్లాడే ఒక అనుభవం, దేవునితో ఏకీభవించే ఒక అనుభవం. ఈ అనుభవాన్ని మనలో ఎక్కువగా పెంచేది పరిశుద్ధాత్మ దేవుడు. అందుకే ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుని గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క కొరింథీయ గ్రంథములో పద్నాలుగో అధ్యాయంలో రెండో వాక్యాన్ని గమనించినట్లయితే దేవునితో మనం రహస్యాలు మాట్లాడుతున్నామని చెప్పి మనం గమనిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మలో మనం అన్య భాషలలో మాట్లాడేటప్పుడు దేవుడితో మనం రహస్యాలు మాట్లాడుతున్నామని చెప్పి గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఏం రహస్యం ఉంది దేవునికి మానవునికి మధ్య ఏం రహస్యం ఉంది అని అనుకుంటున్నారా? రహస్యాలు ఉన్నాయండి. ఈ లోకంలో జరిగే అనేక కార్యాలు మనకు తెలియకుండా ఉన్నాయి. కానీ ఏ ఏ కార్యాలు దేవుని దగ్గర ప్రార్థించాలి, ఏ విధంగా ప్రార్థించాలి అన్నది మన మనసుకు తెలియదు, మనకు తెలియదు. కానీ దేవుని యొక్క పరిశుద్ధాత్మకు ఈ లోకంలో జరిగే ప్రతి ఒక్క కార్యాన్ని, ప్రతి ఒక్క ప్రార్థన అంశాన్ని మనలో ప్రేరేపించి మనలో ఒక దైవికమైన సహాయం ప్రార్థన రూపంగా ఈ యొక్క దేవునితో మాట్లాడే అనుభూతిని మనకు కల్పింపజేస్తుంది. తద్వారా దేవునితో మనం రహస్యాలు మాట్లాడుతున్నామని చెప్పి మన గ్రంథంలో చూస్తున్నాం. అదే పౌలు భక్తుడు అంటున్నాడు కొరింథీయుల గ్రంథంలో పదమూడవ అధ్యాయంలో ఒకటో వాక్యం, పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడే ప్రతి అన్య భాషలు దేవుని దూత యొక్క భాషలని చెప్పి మనం మాట్లాడుతున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన జీవితంలో మనం అనుకుంటున్నాం, ఎవరెవరో ఏంటేంటో భాషలు మాట్లాడుతున్నారే, ఈ భాషలు ఏంటి, ఈ భాషల అర్థం ఏంటి అని చెప్పి చాలా మంది పరిహాసం కూడా చేస్తూ ఉంటూ ఉన్నారు. కానీ నా బైబిల్ గ్రంథంలో తేటగా వ్రాయబడి ఉంది, ప్రతి అన్య భాష మాట్లాడే ప్రతి వ్యక్తి దేవుని రహస్యాలు మాట్లాడుతున్నారనేది మర్చిపోకండి. హల్లెలూయా. విశేషముగా అన్య భాషలు మాట్లాడే ప్రతి ఒక్కరూ దేవుని దూతల యొక్క భాషలు మాట్లాడుతున్నారనేది మర్చిపోకండి. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని భాషలు, దేవుని ఆత్మలో మన ప్రేరేపింపబడి మాట్లాడే ప్రతి ప్రార్థనకు జవాబును అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తున్నాం, ఈ పరిశుద్ధాత్మ ద్వారా మనకు కలిగే మూడవ అనుభూతి ఏంటో తెలుసా? మన ఆత్మీయ జీవితంలో మనం ఏ విధంగా బలపడాలన్నది పరిశుద్ధాత్మ మాత్రమే తెలుసండి. నా ప్రియ సహోదరుడా సహోదరి, చాలా మంది యొక్క క్రైస్తవుల యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే, నా జీవితంలో ఆత్మీయంగా నేను ఎదగలేకపోతున్నానే, అయ్యో నేను అనుకుంటున్నా ఎంతో ఎదగాలనుకుంటున్నాను, ఎంతో సాధించాలనుకుంటున్నాను, ఎంతో దేవుడికి వైరాగ్యంగా జీవించాలనుకుంటున్నాను, కానీ నాకు సాధ్యపడలేదని చెప్పి చాలా మంది కష్టపడుతున్నదే మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే బైబిల్ గ్రంథంలో తేటగా వ్రాయబడి ఉంది, జెకర్యా గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో చెప్పబడి ఉంది, బలము చేతనైనను శక్తి చేతనైనను నీవు అనుకుంటున్నట్లు ఆత్మీయ జీవితంలో మనం వైరాగ్యంగా జీవించలేము. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన బలము చేత మన శక్తి చేత మనం దేవునికని ఒక అగ్నిగా ప్రకాశింపబడలేము. కానీ పరిశుద్ధాత్మ చేత, పరిశుద్ధాత్మ శక్తి చేత సమస్తము సాధ్యమవుతుందని చెప్పి గ్రంథములో మనం చూస్తున్నాం. అందుకే జెకర్యా గ్రంథములో చూస్తున్నాము, బలము చేతనైనను శక్తి చేతనైనను కాక దేవుని ఆత్మ చేత సమస్తము అవుతుందని చెప్పే వాక్యములో మనం చూస్తున్నాం. ఆత్మీయ జీవితంలో సోలిపోయి ఉన్నావా? అందరి వలె నేను కూడా వైరాగ్యంగా సేవ చేయాలనుకుంటున్నాను, నా వల్ల కాలేదని చెప్పి ఆ యో వేదనతో ఉన్నావా? నీకు ఒక శుభవార్త చెబుతూ ఉన్నాను, పరిశుద్ధాత్మను పొంది చూడు, పరిశుద్ధాత్మ మహిమను పొంది చూడు. ఆ ఆత్మ నీ జీవితంలో ఎప్పుడూ లేని బలాన్ని నీకు అనుగ్రహిస్తుంది, ఎన్నడూ లేని శక్తిని నీకు అనుగ్రహిస్తుంది. నా ప్రియ సహోదరుడా, ఒక ఉదాహరణ మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. పేతురు అనే అని భక్తుని గురించి మీకు అందరికీ తెలుసు. ఈ పేతురును మీరు గమనించినట్లయితే, ఈ పేతురుకు యేసుక్రీస్తుకు ఉన్న సంబంధాన్ని మీరు గమనించినట్లయితే, యేసుక్రీస్తు దగ్గర పేతురు అంటున్నాడు, ప్రభువా, ఇక్కడున్న శిష్యులందరూ చేయి విడిచినా నేను మాత్రం మిమ్మల్ని విడవనయ్యా. మీ ప్రాణం ఒకవేళ మీకోసం ప్రాణం పెట్టాలన్నా ప్రాణమే పెడతానే కానీ మిమ్మల్ని విడవనంటే విడవనని చెప్పి చెప్పిన వ్యక్తి పేతురు. కానీ యేసుక్రీస్తును సిలువలో అప్పగించిన ఆ సమయంలో గమనించినట్లయితే పేతురు అడ్రస్సే లేడండి, అడ్రస్సే లేడు. కారణం ఏంటి? ఒకప్పుడు యేసుక్రీస్తు దగ్గర దేవుడి కోసం ప్రాణాలైనా సమర్పిస్తానని చెప్పిన అదే పేతురు ఇప్పుడు యేసుక్రీస్తును సిలువలో అప్పగించిన వెంటనే పేతురు అడ్రస్ లేడండి, అడ్రస్ లేడు. కారణం ఏంటో తెలుసా? భయం, ప్రాణ భయం. దేవుని కోసం నిలబడలేకపోయాడు, ఆత్మీయ జీవితంలో నిలబడలేకపోయాడు, దేవుని కోసం సాక్షిగా నిలబడలేకపోయాడు. కారణం భయం. ఎక్కడ సిలువలు వేస్తారో భయం, సిలువలో ఎక్కడ ప్రాణాలు వదులుకోవాలో భయం. దేవుని కోసం పడిపోయిన జీవితంలో ఉన్నాడు. అదే పేతురుని గమనించినట్లయితే అపోస్తల గ్రంథం ఒకటో అధ్యాయంలో మీరు గమనిస్తూ వచ్చినప్పుడు అదే పేతురును గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ యొక్క మేడ గదిలో పరిశుద్ధాత్మ దేవుడు శిష్యుల పైన కుమ్మరించబడ్డాడో అప్పుడు పేతురు పైన కుమ్మరించబడింది. ఎప్పుడైతే పేతురు పైన పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడిందో మర్రు వెంటనే ఇదే పేతురు దేవుని కోసం అయ్యో దేవుడు ఎవరో నాకు తెలియదని చెప్పిన అదే పేతురు, దేవుడికి నాకు ఏ సంబంధం లేదని చెప్పిన అదే పేతురు, దే యేసు ప్రభువునే శపించాడే అదే పేతురు దేవునికని వైరాగ్యంగా నిలబడినట్లు మనం చూస్తున్నాం. వాక్యం తేటగా చెప్పబడుతుంది రెండవ అధ్యాయములో పేతురు నిలబడి నిలిచి దేవుని వాక్యానికి ప్రజలందరికీ ధైర్యంగా బోధించాడని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకప్పుడు యేసుక్రీస్తుకు నాకు ఏ సంబంధం లేదని చెప్పిన ఆ పేతురు ఎక్కడా? మేడగదిలో ఆత్మాభిషేకం పొందిన తరువాత దేవుని కోసం వైరాగ్యంగా నిలబడి దేవుని వాక్యాన్ని వైరాగ్యంగా బోధించి ఈ రోజు దేవుని వాక్యం కోసం చావడైనా చావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి వాక్యాన్ని బోధించాడే ఈ పేతురు ఎక్కడా? ఒకే పేతురునేనండి, కానీ స్వభావాలు మార్చబడ్డాయి. అప్పుడు ఉన్న స్వభావం వేరు, ఇప్పుడు ఉన్న స్వభావం వేరు. అప్పటికి ఇప్పటికి కారణం ఏంటి? మార్పు ఏంటి? అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పేతురులో లేడు, కానీ ఇప్పుడు మేడగదిలో ఎప్పుడైతే కూర్చొని దేవుని యొక్క పరిశుద్ధాత్మ కోసం వేచి ఉన్నారో అదే సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు రావడం, పేతురులో నింపబడడం, అందరిలో మొట్టమొదటిగా లేవబడడం, అందరి ఎదుట సాక్ష్యంగా దేవుని యొక్క నామాన్ని మహిమపరిచాడు. ఎంత అద్భుతం! అదే పేతురు యొక్క వాక్యాన్ని విని మూడు వేల మంది, ఐదు వేల మంది రక్షింపబడ్డారు, బాప్తిసాలు పొందారు. కారణం ఏంటి? అంత శక్తి, అంత ధైర్యం ఈ పేతురులో ఎక్కడ వచ్చింది? కారణం ఏంటి? పరిశుద్ధాత్మ మహిమ. ఒక ఆత్మీయ యొక్క జీవితంలో ఆత్మీయుడిగా ఒక వ్యక్తి ఎదగాలన్నా, పరిచర్యలో ఒక వ్యక్తి ఇంకా బలపడాలన్నా అతనికి పరిశుద్ధాత్మ శక్తి ఖచ్చితంగా అవసరం అండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నీలో ఆశ ఉంది, కోరిక ఉంది, దేవుని కోసం నిలబడాలనుకుంటున్నావు, దేవుని కోసం పోరాడాలనుకుంటున్నావు, నీ వల్ల కావడం లేదు కదా. కానీ నీకు ఒక శుభవార్త చెబుతున్నాను, నీ బలము చేత, నీ శక్తి చేత, నీ జ్ఞానం చేత నీవు దేవుని కోసం నిలబడలేవు. కానీ పరిశుద్ధాత్మను నీవు పొందినట్లయితే పరిశుద్ధాత్మ శక్తి నిన్ను నిలబెడుతుంది. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అనే సేవకుని గురించి మీకు అందరికీ తెలుసు. సాధారణమైన గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తి, సాధారణమైన గొర్రెల కాపలా కాస్తున్న ఒక వ్యక్తి, అటువంటి వ్యక్తిని నా దేవుడు రాజసింహాసనంలో కూర్చోబెట్టడానికి కారణం ఏంటో తెలుసా? అతనిలో ఉన్న దేవుని ఆత్మ. హల్లెలూయా. అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ మహిమ. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, సాధారణమైన ఒక గొర్రెల కాపరి అయిన దావీదును దేవుడు రాజసింహాసనంలో కూర్చోబెట్టడానికి కారణం అతనిలో ఉన్న అభిషేకం, అతనిలో ఉన్న దేవుని యొక్క ఆత్మ. నా ప్రియ సహోదరుడా, కొంచెం ఆలోచన చేసి చూడండి. ఒక సాధారణమైన గొర్రెల కాపరి, ఒక సాధారణమైన గొర్రెలు మేపుతున్న ఒక వ్యక్తి ఇప్పుడు రాజసింహాసనంలో రాజుగా ఉన్నాడంటే కారణం అతనిలో ఉన్న దేవుని ఆత్మ. నా ప్రియ సహోదరుడా, సౌలనే ఒక రాజు కూడా గోలియాతును జయించలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడిన ఈ యొక్క దావీదు సాధారణంగా ఒకే ఒక రాయితో గోలియాతుని జయించడానికి కారణం అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ మహిమ. హల్లెలూయా.
అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క ధైర్యం. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, అదే పరిశుద్ధాత్మ దేవుణ్ణి నీకు అనుగ్రహించాలని నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని దీవించి హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో ప్రాముఖ్యంగా ఉండవలసిన ప్రాముఖ్యమైన అంశం పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి నీ వైరాగ్యంగా సేవ చేయాలని ఆశపడుతున్నావా? నీలో ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా ఉండాల్సిందే. నా కారణం నజరేయుడైన యేసుక్రీస్తును మీరు గమనించి చూడండి. యేసుక్రీస్తును గమనించి చూడండి. ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడే అయినా కూడా దేవుని యొక్క వాక్యం తేటగా చెప్పబడుతుంది. అపోస్తల గ్రంథం పదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వాక్యం ఈ విధంగా సెలవిచ్చబడుతుంది. అదే అదేమనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెను అని వ్రాయబడి ఉంది. ఆయన మేలు చేయొచ్చు, అపవాది చేత పీడింపబడిన వారిని స్వస్థపరచుచు సంచరించుచుండెను అని వ్రాయబడి ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ఎవరు? ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడే. కానీ మానవ రూపిగా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనకు కూడా పరిశుద్ధాత్మ అవసరం అవసరమయ్యింది. పరిశుద్ధాత్మ యొక్క కృప అవసరమైంది. కారణం మానవుడుగా ప్రతి ఒక్కరికి ఈ పరిశుద్ధాత్మ కావాలి, ఈ పరిశుద్ధాత్మ పొందాలి అన్న నిదర్శనం యేసుక్రీస్తే మనకు ముందుగా ఉన్నదే మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు యొక్క జీవిత అంశాన్ని మీరు గమనించినట్లయితే యేసుక్రీస్తు యొక్క ముప్పై సంవత్సరాల కాలం ఆయన ఏ అద్భుతం చేసినట్లు బైబిల్ గ్రంథంలో ఎక్కడా వ్రాయబడలేదు. కారణం ఆయన సువార్త చెప్పినట్లు కానీ అద్భుతాలు చేసినట్లు కానీ ఎక్కడా వ్రాయబడలేదు. తరువాత ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందాడో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ ఆయనలో నింపబడిందో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి ఆయనలో ఆవరించిందో, తరువాత యేసుక్రీస్తు యొక్క జీవితం మార్చబడింది. ఆయన యొక్క జీవితంలోని మరుపురాని కార్యాలు జరిగాయి. ఆయన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరములు ముప్పై సంవత్సరములు సాధారణంగా నీవు నేను జీవించినట్లే జీవించాడు. కానీ మూడున్నర సంవత్సరములు పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత లోకాన్ని లోకాన్ని షేక్ చేశాడండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఒక మాట సెలవిచ్చగా మరణాన్ని కూడా తిరిగి లేచాయి, మరణించిన శరీరాలు కూడా తిరిగి వచ్చాయి. కారణం ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని మహిమ, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క కృపను బట్టి చూడండి. ఆ దేవుడే, ఆ పరలోకపు దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తుకు పరిశుద్ధాత్మ కావాలని చెప్పి పరిశుద్ధాత్మను నింపాడు. ఆయన మేలు చేయుచు అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని, వ్యాధుల చేత ఉన్న వారిని స్వస్థపరుస్తూ వచ్చాడని చెప్పి వాక్యంలో మనం చూసాం. కారణం పరిశుద్ధాత్మ మహిమ. పరిశుద్ధాత్మ మహిమ ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు అతనిలో నుంచి కృపావరములు బయలుపరచబడతాయి, అతనిలో ఉండి దేవుని కార్యాలు బయలు బయలుపరచబడతాయి. తద్వారా సంఘానికి అది అభివృద్ధి కల్పింపజేస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా అనేకులకు ఆశీర్వాదాన్ని నీవు అనుగ్రహించవచ్చు. నీలో ఉన్న ఆత్మ నిన్ను ఊరికే ఉండనివ్వదు, నీలో ఉన్న ఆత్మ నిన్ను మౌనంగా ఉండనివ్వదు, నిన్ను ఒక సాక్షిగా నిలబెడుతుంది. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక వింతైన ఒక కథ ఒకటి ఉందండి. ఆ కథను చెప్పి మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఒకరోజు ప్రపంచ వ్యాప్తంగా ఒక కార్ రేస్ అనే ఒక గొప్ప పందెం జరుగుతూ ఉంది. అనేక దేశాల నుంచి కార్ పంద్యాలు జరుగుతూ ఉన్నాయి. అనేక దేశాల నుంచి అనేక కంపెనీ వాళ్ళు తమ తమ కార్లను ముందు పెట్టారు. అందరూ లైన్లో పెట్టున్నారు. కార్లన్నీ కార్ పందెం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఆ యొక్క కార్ పంద్యాన్ని చూడడానికి, ఆ రేస్ చూడడానికి వేల కొలది ప్రజలు ఆ స్టేడియం అంతా నింపబడి ఉన్నారు. అంతేకాదు, అది లైవ్ టెలికాస్ట్ చేయబడింది. ప్రపంచమంతా టీవీలో చూస్తూ ఉన్నారు. ఎవరు గెలువబోతున్నారో చూడాలని చెప్పి. అందరి కార్లలో నూట నలభై స్పీడ్ ఉంది. అందరూ నూట నలభై పోతూ ఉన్నారు. కానీ ఒకే ఒక కారు విశేషముగా అన్ని కార్లను జయిస్తూ వస్తూ వచ్చింది. అన్ని కార్లు జయిస్తూ వచ్చింది. అన్ని కార్లు వెళ్లే స్పీడ్ కన్నా ఈ కారు విశేషంగా స్పీడ్గా వెళుతుంది చూశారు. ప్రజలంతా ఆశ్చర్యపోయారు. ఈ కారు ఏంటి అత్యున్నతమైన స్పీడ్లో వెళ్తూ ఉంది, ఇంత వేగంగా వెళ్ళడానికి కారణం ఏంటి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వెంటనే ఈ యొక్క స్పీడ్గా వెళ్ళే ఈ కార్ ఆ యొక్క మొట్టమొదటి ప్రైజ్ను కొట్టేసింది. మొట్టమొదటి ప్రైజ్ కొట్టిన వెంటనే ఆ కంపెనీ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఎట్లా సాధ్యమైంది? ఈ కారు పోతున్న వేగాన్ని చూస్తే కళ్ళు మెరిచిపోతూ ఉన్నాయి. ఇంత వేగం ఈ కారుకి ఏ విధంగా వచ్చింది, ఇది ఏ విధంగా సాధ్యమైందని చెప్పి అందరూ పత్రికలు, అందరూ న్యూస్ ఛానల్ వాళ్ళు అడుగుతూ వచ్చారు. అప్పుడు ఆ కారు యొక్క యజమాని చెప్పాడు, అందరి కారులో నూట నలభై స్పీడ్ ఉన్నది వాస్తవమే, కానీ నా కారులో అంతటికన్నా ఎక్కువ స్పీడ్లో ఉన్నది. కారణం, నా కారులో ఉన్న ఇంజిన్ కారు ఇంజిన్ కాదు, అది జెట్ ప్లేన్ ఇంజిన్. హల్లెలూయా. జెట్ ప్లేన్ కున్న స్పీడు నా కారుకు ఉంది. అందుకే అన్ని కార్ల కన్నా నా కారు స్పీడ్గా వెళ్ళడానికి ప్రాముఖ్యంగా కారణమైందని చెప్పి ఆ యొక్క వ్యక్తి చెప్పాడంట. నిజమేనండి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఒక వింతైన ఒక చిన్న కథ మాత్రమే, కానీ ఈ కథలో కూడా ఒక లోతైన అంశం ఉందండి. సాధారణంగా మనిషిలో ఒక లిమిట్ ఉంది. పాపపు కార్యాలు జయించాలన్నా ఒక లిమిట్ మాత్రమే. ఆత్మీయ జీవితంలో అతడు సాక్షిగా నిలబడాలన్నా ఒక లిమిట్ మాత్రమే. ప్రార్థనలో అధికంగా ప్రార్థన చేయాలన్నా ఒక లిమిట్ మాత్రమే. కానీ ఆ లిమిట్ను క్రాస్ చేసి అత్యున్నతమైన స్థాయికి పరిగెత్తడానికి, దేవుని కోసం సాక్షిగా నిలబడడానికి ఒక బలాన్ని అనుగ్రహించేది ఈ పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిశుద్ధాత్మను నీవు నేను పొందేటప్పుడు ఏమవుతుంది? మనలో బలం వస్తుందని చెప్పి వాక్యంలో మనం చూస్తున్నాం. అపోస్తల గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే, పరిశుద్ధాత్మను పొందుడి, అప్పుడు మీరు బలము పొందుతారు. ఆమేన్. హల్లెలూయా. మనము బలము పొందబోతున్నాం. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. దేనిలో మనం బలమో తెలుసా? పాపాన్ని జయించడానికి బలం. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన జీవితంలో అన్నిటిని జయించడానికి బలం. ఆమేన్, హల్లెలూయా. ఆత్మీయ జీవితంలో అన్నిటిని జయించడానికి మనకు బలాన్ని ఇచ్చేది పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా.
ఇది గ్రహించిన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరు, ప్రతి విశ్వాసి ఈ పరిశుద్ధాత్మను పొందాలి. ఈ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలి. ప్రతి వ్యక్తి అత్యున్నతమైన ప్రార్థనలో ప్రార్థనలో గడపాలి, అత్యున్నతమైన ఆత్మీయ జీవితంలో ఎదగాలి అని చెప్పి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అందుకే జెకర్యా గ్రంథంలో చూస్తూ ఉన్నాం, బలము చేత శక్తి చేత ఏది కాదు, ఆత్మ చేత అవుతుంది. దేవుని శక్తి చేత మాత్రమే అవుతుంది, దేవుని ఆత్మ చేత మాత్రమే అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఆత్మను ఎవరు పొందగలరు? ఎవరు పొందగలరు? బ్రదర్, మీరు చెప్పింది వాస్తవమే బ్రదర్. పరిశుద్ధాత్మ అంటే నేను ఎవరో అనుకుంటూ ఉన్నాను. నిజంగానే బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉంది, ప్రభువే ఆత్మ అని వ్రాయబడి ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధ ఆత్మ దేవుడు ప్రభువే అని చెప్పి నేను నమ్ముతున్నానని చెప్పి నమ్మకం కలిగింది అని నేను నమ్ముతున్నాను. రెండవది, ఈ పరిశుద్ధ ఆత్మ వల్ల మనం పొందుకుంటున్న అనేకమైన మేలును మనం చూసాము. మన పాపపు జీవితంలో, పాపపు ఆలోచనలు, పాపపు కార్యాల నుంచి మనం జయం పొందడానికి, మనకు పాపపు నియమము నుంచి, ఈ యొక్క పాపపు దాస్యములో నుంచి మనం విడిపించి జీవపు నియమము ద్వారా, ఆత్మ నియమము ద్వారా మనకు మహిమ కలిగిన ఆశీర్వాద ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించి మనం నడిపించే పరిశుద్ధాత్మగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ దైవం ఈరోజు అదే పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించాలని ఆశపడుతున్నాడు. ఆత్మీయ జీవితంలో చాలా మంది సోల్పోయి ఉన్నారు. ఈ ఆత్మీయంగా నేను జయించాలంటే, నేను గెలవాలంటే, ఆత్మీయంగా ఇంకా బలపడాలంటే ఏం చేయాలని వేదనతో ఉన్నావేమో. నీకు ఒక శుభవార్త చెబుతున్నాను. ఆత్మీయ జీవితంలో గెలవడానికి ఒకే ఒక కారణం అండి. పేతురు భక్తుని మనం చూసాం. పేతురు ఏ విధంగా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, అతని జీవితాన్ని మార్చింది పరిశుద్ధాత్మ దేవుడే. ఏ విధంగా మార్చాడో మనం గ్రహించాము. అదే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని కూడా దీవించబోతున్నాడు. ఈ పరిశుద్ధాత్మను ఎవరు పొందగలరు? దయచేసి కొద్ది క్షణాలు మనం ఇప్పుడు ముగించబోతున్నాం. ఓ నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు పొందగలరు? ఈరోజు అనుకుంటూ ఉన్నారు పరిశుద్ధవంతులు మాత్రమే పరిశుద్ధాత్మను పొందగలరని. లేదండి, బైబిల్ గ్రంథంలో అటువంటి సత్యం ఎక్కడా రాయబడలేదు. బైబిల్ గ్రంథంలో రాయబడిన ఒక సత్యాన్ని మీకు చూపిస్తున్నాను, దయచేసి గమనించండి. బైబిల్ గ్రంథంలో తేటగా వ్రాయబడి ఉంది, మనుషులందరి పైన నా ఆత్మను కుమ్మరిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నీవు మనిషిగా ఉన్నావు కదా, అదే ఆ యొక్క ఒకే యోగ్యత చాలు నీవు పరిశుద్ధాత్మను పొందడానికి. పరిశుద్ధులు మాత్రమే పరిశుద్ధాత్మను పొందాలంటే ఈ లోకంలో పరిశుద్ధులు ఎవరు లేరండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అటువంటి భయం నీకు అవసరం లేదు. పరిశుద్ధాత్మను పొందడానికి ఒకే ఒక యోగ్యత కలిగి ఉండాలి. ఆ యోగ్యత ఏంటో తెలుసా? మనకు శరీరం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మనుషులందరి పైన నా ఆత్మను కుమ్మరిస్తానని వాగ్దానం చేశాడు. ఒక పారి గిల్లి చూడండి, నొప్పి పుడుతుంది కదా, అంటే మీరు మనిషి అని అర్థం. అంటే ఖచ్చితంగా మీరు పరిశుద్ధాత్మను పొందడానికి అర్హులు అని అర్థం. నా ప్రియ సహోదరుడా, మనుషులందరి పైన దేవుని ఆత్మ కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ ఆత్మను పొందడానికి మనం ఏం చేయాలి? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కటి చేయండి, యేసయ్య నామములో అడగండి. ఆమేన్.
నా దేవుడు చెప్పాడు, నా నామమున తండ్రి అయిన దేవుని దగ్గర మీరు ఏది అడిగినను అది మీకు అనుగ్రహింపబడుతుందని ప్రభువు చెప్పి ఉన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పి దేవుడు అడిగి ఉన్నాడు, దేవుడు చెప్పి ఉన్నాడు. అంతేకాదు నా ప్రియ సహోదరుడా, ఎవరైతే దాహంతో ఒకరు పరిశుద్ధాత్మను దాహంతో నా దగ్గర వచ్చి అడుగుతారో వారికి ఆ పరిశుద్ధాత్మ అనే జీవ జలాన్ని నేను వారికి అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మను పొందడానికి నీవు చేయవలసిన ఒకే ఒక కార్యం, దేవాది దేవుని అడగండి, దేవాది దేవుని అడగండి. అడిగే ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహింపబడతాడు. నా ప్రియ సహోదరుడా, ఇప్పుడు మరికొద్ది క్షణాల్లో మనం ప్రార్థన చేయబోతున్నాం. ఇప్పుడు దేవుని యొక్క మహిమ మిమ్మల్ని ఆవరించబోతుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క మహిమ మిమ్మల్ని తాకబోతుంది. ఇప్పుడు మనం ప్రార్థన చేయబోతున్నాం. ఇప్పుడు ఈ క్షణంలో దేవుని యొక్క ఆత్మ మీపై కుమ్మరించబడబోతుంది. ప్రియ సహోదరుడా, నేను పాపిగా ఉన్నానే, ఈ పరిశుద్ధాత్మను పొందగలనా అని చెప్పి ఆలోచన చేయబాకు. ఈ రోజు దేవుని యొక్క సందేశాన్ని మీకు ఇస్తున్న నేను కూడా ఒక పాపిగా ఉన్న వ్యక్తినే. కానీ ఈ పాపి అయిన వ్యక్తిని వెతికి వచ్చింది ఆ పరిశుద్ధాత్మ దేవుడే. కాబట్టే చెబుతూ ఉన్నాను, పాపి అయినా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి బలహీనతలో ఉన్నా సరే, పరిశుద్ధాత్మ నాకు కావాలి అని అడుగు ప్రతి వారికి దేవుడు అనుగ్రహిస్తాడండి, పరిశుద్ధంగా మారుస్తాడండి, దేవుడికి సాక్షిగా నిలబెడతాడండి. భయపడకండి. ఈ ప్రార్థనా సమయంలో దేవుడు మీకు ఒక అద్భుతం చేయబోతున్నాడు. దయచేసి తలలు వంచండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ మీలో కుమ్మరించబడుతుంది. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఆకాశాన్ని భూమిని సృష్టించిన పరలోకపు తండ్రి, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిలోనూ నూతనమైన దైవిక పరిశుద్ధాత్మ మహిమను కుమ్మరించమని ప్రార్థిస్తున్నానయ్యా. విశేషముగా తండ్రి అయిన దేవ, మీరు మనుషులకు అనుగ్రహించిన, మనుషులకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించిన ఆ పరిశుద్ధాత్మ మహిమను ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అయ్యో, ఆత్మీయ జీవితంలో నేను బలపడలేకపోతూ ఉన్నానే, ప్రార్థనా జీవితంలో నేను బలపడలేకపోతున్నానే అని వేదనతో కుమిలిపోతున్న ప్రతి ఒక్కరికి ఆ పరిశుద్ధాత్మ మహిమను యేసయ్య నామములో అనుగ్రహించండి. దేవుని మహిమను ఇప్పుడు ఈ క్షణములో నింపమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ పరిశుద్ధాత్మ మహిమ ఇప్పుడు మీ గదిలో దిగబడుతుంది. ఈ పరిశుద్ధాత్మ మహిమ మీ గది అంతటా ఆవరిస్తూ ఉంది. ఎస్, ప్రతి వ్యాధులు తొలగించే దేవుని ఆత్మ ఇప్పుడు దిగి వస్తుంది యేసు నామములో. ప్రతి సైతాను బంధకాల నుంచి విడుదల కలిగింపజేసే పరిశుద్ధాత్మ మహిమ ఇప్పుడు మీపై దిగి వస్తుంది యేసు నామములో. ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క ఆశీర్వాదం ప్రతి కుటుంబాన్ని దర్శించండి. ప్రతి ఒక్కరిపైన మీ నూతన అభిషేకాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ప్రభువు ఆశీర్వదించి దీవించండి యేసు క్రీస్తు నామములో తండ్రి, ఆమేన్. Hallelujah. Praise the Lord. Praise.